పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం ఒక అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాం. When student is ready guru appears. అంటే శిష్యుడు సిద్ధంగా ఉంటే కనుక గురువు ప్రత్యక్షం అవుతాడు అన్న ఈ టాపిక్ మీద మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ Anand Buddha గారు. మరి ఆయన అడిగి దీని గురించి వివరాలు తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే. Thank you sir.
చాలా అద్భుతమైన స్టేట్మెంట్. అంటే శిష్యుడు సిద్ధంగా ఉంటే గురువు ప్రత్యక్షం అవుతాడు. అంటే when student is ready guru appears. దీని అర్థం ఏంటి? దీన్ని ఎలా ముందుకు మనం తీసుకెళ్ళచ్చు?
శిష్యుడు అనేటువంటి ఏ ఏ వ్యక్తి అయినా, అంటే ఎవరిని మనం శిష్యుడిగా చెప్తాం? ఫస్ట్ ఏదైనా ఒకటి నేర్చుకోవాలి, ఆ నేర్చుకోవాలి అనేటువంటి తపన కలిగిన వ్యక్తిని మనం శిష్యుడు అంటాం.
కరెక్ట్.
నేర్పించే ఆసక్తి, నేర్పించే తపన ఉండేటువంటి వ్యక్తిని, ఆ జ్ఞానం కలిగిన వ్యక్తిని మనం గురువు అంటాం. శిష్యుడు, శిష్యులు అనేటువంటి వాళ్ళు రెండు రకాలు. ప్రాపంచిక కోరికల కోసం, ప్రాపంచిక అవసరాల కోసం వాళ్ళు కొంత జ్ఞానాన్ని ఆర్జించాలనుకుంటారు, కొంత తెలుసుకోవాలనుకుంటారు. గురువు నుంచి మాకు ఆశీర్వాదాలు కావాలని ఆలోచిస్తుంటారు. ఇవి దేనికోసం? ప్రాపంచిక అవసరాల కోసం, ప్రాపంచిక కోరికల కోసం. రెండవ వాళ్ళు ఆధ్యాత్మిక శిష్యులు.
ఎస్.
వీళ్ళు సత్యం కోసం సత్యాన్వేషణతో జీవిస్తుంటారు. ఇలా శిష్యులు రెండు రకాలు,
ఎస్.
గురువులు కూడా రెండు రకాలు, ప్రాపంచిక గురువులు, ఆధ్యాత్మిక గురువులు. ప్రాపంచిక గురువులు నీకు నేను ఇది చేస్తాను, నీకు నేను బ్లెస్సింగ్స్ ఇస్తాను, నీ కోరికలు తీరుస్తాను, ఈ విధంగా చెప్పే వాళ్ళను ప్రాపంచిక గురువులు అంటారు. ఆధ్యాత్మిక గురువులు దారి చూపిస్తారు అంతే.
ఓకే.
వాళ్ళు ఏ కోరికలు తీర్చరు, ఏ కోరికలు తీరుస్తా అన్న హామీలు ఇవ్వరు. నీకు ఏదైనా ఈ కోరిక నేను తీరుస్తాను అని ఎవరైనా చెప్పారు అంటే వాళ్ళను ప్రాపంచిక గురువులుగా మనం చెప్పుకోవచ్చు.
ఎస్.
ఏ ఆధ్యాత్మిక గురువు నీకు నేను ఇది చేస్తాను, ఓకే, నీ ప్రాపంచికమైనటువంటి విషయాల గురించి ఏ గురువు మాట్లాడాడు ఫస్ట్ ఆధ్యాత్మిక గురువు. ఇక్కడ మనం చాలా డీప్గా అర్థం చేసుకోవాల్సిన విషయం, బేసిక్గా ఈ భూమండలం మీద ఉన్నటువంటి అద్భుతమైన విషయం ఏంటంటే, ఒక శిష్యుడు తన లోపల ఎంత ప్యూరిటీని కలిగి ఉంటాడో, ఎంత తపనను కలిగి ఉంటాడో, అది దేని మీద కలిగి ఉంటాడో అటువంటి గురువే దొరుకుతాడు.
ఓకే.
మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మనం ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటామో ఆ ఫ్రీక్వెన్సీకి తగిన గురువే మన లైఫ్లోకి వస్తాడు. నువ్వు ఎల్కేజీ స్థాయిలో ఉండి నీకు పిహెచ్డి గురువు రాడు. నువ్వు ఎల్కేజీ స్థాయిలో ఉంటే నీకు ఎల్కేజీ స్థాయి గురువే వస్తాడు.
ఓకే.
సో ఒక శిష్యుడు ఎల్కేజీ స్థాయిలో ఉంటే ఆ స్థాయికి తగిన గురువు దొరుకుతారు. అదే ఒక శిష్యుడు పిహెచ్డి స్థాయిలో ఉంటే ఆ స్థాయి గురువు దొరుకుతారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే, శిష్యుడు ఏ స్థాయిలో ఉంటే, శిష్యుడు ఏ ఆసక్తితో ఉంటే, శిష్యుడు ఏ తపనతో ఉంటే సేమ్ అదే భావాలకు తగిన గురువులు వాళ్ళ జీవితంలోకి వస్తారు. మనం ఎన్నో ప్లేసెస్లో తిరుగుతుంటాం, ఎంతోమంది గురువులను చూస్తుంటాం. ఆ గురువుల్ని చూడగానే అర్థమైపోతుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన ప్రాపంచిక గురువా ఆధ్యాత్మిక గురువా అన్నది అర్థమైపోతుంది. ఆ ఫ్రీక్వెన్సీకి తగినటువంటి వాళ్ళందరూ ఆ గురువుల దగ్గరికే వెళ్తారు. వాళ్ళు అంతకు మించి వెళ్ళలేరు, అంత తక్కువ కూడా వెళ్ళరు. ఇప్పుడు లాహిరి మహాశయ ఉన్నారు. లాహిరి మహాశయ మహావతార్ బాబాజీ అంటే లాహిరి మహాశయ యొక్క ఆత్మస్థాయి, దాని యొక్క స్థితి, ఆయన యొక్క జ్ఞానం అద్భుతం.
ఎస్.
ఆయన స్థాయికి సాక్షాత్తు బాబాజీనే దిగాడు. అంటే ఆ స్థాయిలో ఉండేటువంటి ఆ మాస్టర్కి నీకు ప్రాపంచికంగా నేను ఈ కోరికలు తీరుస్తాను, ప్రాపంచికంగా నేను నీకు ఈ బ్లెస్సింగ్స్ ఇస్తాను, నీకు ఇది ఇస్తాను, నీకు అది ఇస్తానంటే లాహిరి మహాశయకి ఎక్కదు. లాహిరి మహాశయ స్టాండర్డ్ అది కాదు.
ఎస్.
ఈ ప్రపంచానికి ఒక దిశా నిర్దేశం, ఈ ప్రపంచానికి ఒక దిక్సూచి లాహిరి మహాశయ అయ్యారు through Babaji wisdom.
Yes.
Mahavatar Babaji యొక్క జ్ఞానం ద్వారా ఈ భూమండలానికే ఒక దిక్సూచి అయ్యారు ఆయన.
ఎస్.
క్రియాయోగం అనేది ఆ యొక్క బాబాజీ యొక్క జ్ఞానం అంతా ఆ రూపంలో త్రూ లాహిరి మహాశయ ద్వారా ఈ భూమండలానికి అందిన వరం అది.
ఎస్.
లాహిరి మహాశయకి రిమైన్ ఎక్కవు, ఆ స్థాయిలో లేడు లాహిరి మహాశయ. నేను కారులో తిరగాలి, లేకపోతే నేను ఇల్లు కొనాలి, లేకపోతే నేను ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలి ఆనవు ఆయనకు. ఆ స్థాయిలో లేదా ఆత్మ.
ఎస్.
ఆ స్థాయి జ్ఞానం కాదు ఆయనది. ఆయన జ్ఞానం ఏంటి? అల్టిమేట్ ట్రూత్ని ఎక్స్పీరియన్స్ చేయడం, దాన్ని మొత్తం విశ్వవ్యాప్తం చేయడం ఆయన పని. ఒక అద్భుతమైనటువంటి పరమ ఆత్మ అది, అవునా కదా? సో ఆయన దగ్గరికి యుక్తేశ్వర్ గిరి వచ్చారు. యుక్తేశ్వర్ గిరి గారు ప్రాపంచిక అవసరాల కోసం రాలేదు, ప్రాపంచిక జ్ఞానం కోసం రాలేదు, ప్రాపంచిక కోరికల కోసం రాలేదు.
ఎస్.
యుక్తేశ్వర్ గిరి సాధనకు పరాకాష్ట. ఎవరైనా ధ్యానముద్ర ఎలా ఉంటుంది అంటే యుక్తేశ్వర్ గిరి గారి ఫోటో చూస్తే చాలు. అంటే సాధన అంటే పరాకాష్ట యుక్తేశ్వర్ గిరి.
ఎస్.
హయ్యర్ వరల్డ్స్ గురించి ఎవరైనా ఆ జ్ఞానం తెలుసుకోవాలంటే ఆయన బుక్స్ చదివితే చాలా చక్కగా అర్థమవుతుంది. ఆయన ఉన్నత లోకాల గురించి మాట్లాడారు, ఉన్నత లోకాల జ్ఞానం గురించి ఆయన ఎంతో వర్క్ చేశారు. సో ఇటువంటి మాస్టర్స్కి ప్రాపంచికత అనేది ఆనదు. ఆయన దగ్గరికి పరమహంస యోగానంద గారు, పరమహంస యోగానంద గారు ఎంత గొప్ప మాస్టరో ఒక యోగి ఆత్మకథ బుక్ చదివితే మనం అర్థమవుతుంది.
ఎస్.
ఒక యోగి ఆత్మకథ బుక్ కనుక చదవకపోతే ఈ జీవితం ఈ భూమండలం మీద వ్యర్థం. అది అది ఆయన రాయడానికి పది సంవత్సరాలు పట్టింది.
పది సంవత్సరాలు.
మనం ఒక రోజులో చదివేయచ్చు కూర్చొని, ఆ బుక్ అంతా ఒక రోజులో చదివేయచ్చు. ఫస్ట్లో నేను చదివేటప్పుడు దాదాపు టెన్ డేస్ ఏం పట్టింది ఫస్ట్లో చదివేటప్పుడు.
ఓకే.
రెండోసారి చదివినప్పుడు ఒకటే రోజులో చదివేసాను. పొద్దున్న స్టార్ట్ చేసి రాత్రికి కంప్లీట్ చేశాను. ఆ ఒకే ఆత్మకథ బుక్లో ఆయన చెప్పేటప్పుడు కొన్ని నేను నమ్మేవాడిని కాదు, అంటే నా మైండ్ సెట్ డైజెస్ట్ చేసుకోవట్లేదు చాలా విషయాల్ని.
ఎస్.
ఎందుకంటే మన పరిధికి మించి ఉన్నాయి అవి. ఆ జ్ఞానం నా దగ్గర లేదు. నా లాజిక్ మైండ్ ఆల్వేస్ క్వశ్చన్ చేస్తూ ఉంటుంది, కరెక్టా కాదా, వీళ్ళు చెప్తున్నారు ఈ విధంగా, ఇది నిజమా కాదా, వీళ్ళు సత్యం చెప్తున్నారా అసత్యం చెప్తున్నారా, ఆల్వేస్ నా మైండ్ క్వశ్చన్ చేస్తుంది. అది అంత టైం పట్టింది. కానీ రెండోసారి అంత టైం ఏం పట్టలేదు. అంటే పది సంవత్సరాల పాటు కృషి చేసినటువంటి, అంటే రాయడానికి రాయడానికి పది సంవత్సరాలు పట్టింది దానికి, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టి ఉంటుంది?
అవును
అంతటి జ్ఞానాన్ని మనం ఏం చేస్తాం, అతి తక్కువ సమయంలో నేర్చుకుంటాం మనం.
ఎస్.
అందుకే బుక్స్ అనేవి మన ఎన్లైటన్మెంట్కు ఒక షార్ట్కట్ వే, అది చాలా దగ్గర దారి. ఒక పరమహంస యోగానంద గారు కానీ, ఒక యుక్తేశ్వర్ గిరి గారు కానీ, ఒక లాహిరి మహాశయ గారు కానీ, వీళ్ళందరూ వీళ్ళకి ఏ ప్రాపంచిక అవసరాలు ఏ ప్రాపంచిక కోరికలు ఉండవు వీళ్ళకి.
ఎస్.
ఎందుకంటే ఆ స్థాయిలో వాళ్ళు లేరు.
ఎస్.
వాళ్ళకి కావాల్సిందంతా జ్ఞానోదయం. వాళ్ళ దివ్య జ్ఞాన ప్రకాశాన్ని పొందడానికి వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టారు.
ఎస్.
ఆ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఆ స్థాయి గురువులే దొరుకుతారు.
అది మనం అర్థం చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఎప్పుడు కూడాను.
ఎస్.
అయితే ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే ఎక్కువ తక్కువ అనేటువంటిది ఎక్కడా లేదు. ఏ స్థాయి ఆత్మ ఆ స్థాయి పాఠాలు నేర్చుకోవాల్సిందే.
ఎస్.
ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వాళ్ళు ఒకప్పుడు ప్రాపంచికంగా ఉన్నవాళ్ళే వాళ్ళు. ఇప్పుడు ప్రాపంచికంగా ఉన్నవాళ్ళు రేపు ఆధ్యాత్మికంగా తయారవుతారు.
ఎస్.
ఇదంతా ఒక ప్రాసెస్. ఇది ఇది ఒక సర్కిల్ కాదు, ప్రాసెస్.
సర్కిల్ అని చెప్పచ్చా? ప్రాసెస్ అని చెప్పాలి. ఓకే.
ఒకసారి ఆధ్యాత్మికంగా పోయిన తర్వాత తిరిగి ప్రాపంచికంగా వచ్చేది ఉండదు.
అవునవును, కరెక్ట్.
పాలు పెరుగైన తర్వాత ఆ పెరుగు తిరిగి పాలు కాదు.
ఎస్.
ఆ పెరుగు వెన్న అవుతుంది, కాస్తే నెయ్యి అవుతుంది, అంతే తప్ప ఆ పెరుగు తిరిగి పాలు కాదు, ఆ వెన్న తిరిగి పాలు కాదు, ఆ నెయ్యి తిరిగి పాలు కాదు.
ఎస్.
ఒకసారి ప్రాపంచికత నుంచి వ్యక్తి ఆధ్యాత్మికంగా వెళ్ళిన తర్వాత తిరిగి ఆ వ్యక్తి ప్రాపంచికతకి రాడు.
ఎస్.
ఎందుకంటే what is permanent, what is impermanent అనుభవపూర్వకంగా అర్థమైపోతుంది. అర్థమైపోయిన తర్వాత సమయాన్ని వృధా చేయరు ఎవరు,
ఎస్.
దాని మీద అంత సమయాన్ని వెచ్చించరు. ఎందుకు వెచ్చిస్తారు?
అవును.
మీరు వెచ్చిస్తారా? ఎవరు వెచ్చించరు.
అంటే ఆ రుచి ఒకసారి అది తెలిసిన తర్వాత మళ్ళీ ఈ భౌతికంగా రావాలని అనిపించదు అనేసి చెప్పుకోవచ్చా?
అనిపించదు కాదు, ఆ థాట్ ఫామ్ కూడా ఉండదు. ఇంకా ప్రాపంచికతకు రావాలనేటువంటి థాట్ ఫామ్ ఉండదు.
ఆహా! ఓకే. Okay.
Very rare exceptional cases అవి. ఆధ్యాత్మికంగా ఎదిగే వ్యక్తికి పరీక్షలు ఉంటాయి. అట్లాంటి పరీక్షలలో తప్పిదం జరిగినప్పుడు వెరీ రేర్ కేసెస్లో జరుగుతుంటాయి అవి.
Okay.
Very rare cases. అంటే ఒకసారి సత్యం అంటూ అర్థమైన తర్వాత ఇంకా ఆ సత్యంలో జీవించడం మొదలు పెడతారు.
ఎస్.
దాని కింది స్థాయికి దిగరు ఎవరు, దిగడానికి ఒప్పుకోరు. ఎందుకంటే సమయాన్ని వృధా చేసుకోరు. ఈ లైఫ్ టైం అనేది దేనికోసం అయితే వచ్చారో వాళ్ళు ఆ పర్పస్లో మునిగి తేలుతూ ఉంటారు. ఇప్పుడు పత్రి సార్ ఉన్నారు, ఆయన ధ్యాన ప్రచారం చేయడానికి ఆయనకి ఎవరు డబ్బులు ఇవ్వలేదు, అవునా కదా?
అవును.
ఆయనకి ఎవరైనా డబ్బులు ఇచ్చి ధ్యాన ప్రచారం చేయమని చెప్పారా?
లేదు.
పోనీ ఆయనకి డబ్బులు ఇచ్చి what ever ప్రాపంచికంగా ఇంకేదైనా ఇచ్చి మీరు ఇది చేయండి అని చెప్పారా? ఆయన ఏమన్నా జాబ్ చేశాడా?
లేదు.
ఆధ్యాత్మికంగా ఆయన ఏం జాబ్ చేయలే. ఆయన ఏం చేశాడు? అల్టిమేట్ ట్రూత్ని ఆయన ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేశాడు ఆయన గురువు సదానంద యోగి ద్వారా.
ఎస్.
ఆ ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ఆ యొక్క విజ్డమ్ ఏమైంది, గత జన్మల యొక్క జ్ఞానంతో కనెక్ట్ అయిపోయింది అది. అంటే పత్రిసార్ అనేటువంటి వ్యక్తి ఇప్పుడున్నటువంటి patriji కాదు.
పత్రి సార్ అనేటువంటి వ్యక్తి గత జన్మలో ఉండేటువంటి బెంజమిన్ ఫ్రాంక్లిన్, గత జన్మలో ఉండేటువంటి హజరత్ ఇనాయత్ ఖాన్, గత జన్మలో ఉండేటువంటి ఒక సూఫీ మాస్టర్, గత జన్మలో ఉండేటువంటి ఒక బుద్ధిస్ట్ మాంక్, గత జన్మలో ఉండేటువంటి బుద్ధుని దగ్గర ఉండేటువంటి ఒక ప్రధాన శిష్యులలో ఒక శిష్యుడు, ఇలా అన్ని జన్మలు కలిసి ఆయన కనెక్ట్ అయిపోయాయి ఆయనకి.
హ్మ్. ఇనాయత్ ఖాన్. హ్మ్. హ్మ్. ఎస్. హ్మ్. హుహు. ఓకే.
ఆ ఎంటైర్ ఆ ఎంటైర్ విజ్డమ్తో జీవించాడు ఆయన.
హ్మ్.
సి ఇక్కడ నాలెడ్జ్ వేరు, విజ్డమ్ వేరు.
ఎస్.
థియారిటికల్గా ఉండేటువంటిది నాలెడ్జ్, అంటే ఒక బుక్లో ఉండేటువంటి జ్ఞానం మన మస్తకంలో ఉండడం, అది అది థియరీ.
హ్మ్. ఎస్. హ్మ్.
ఆ థియరీతో చిలక పలుకులు చెప్తూ ఉంటాం.
హ్మ్.
ఓకే, పత్రి సార్ దగ్గర ఆ థియరీ లేదు, పత్రి సార్ దగ్గర విజ్డమ్ ఉంది.
హ్మ్.
అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్, ఆయన పండిపోయి ఉన్నాడు
ఎస్. హ్మ్.
జ్ఞానంతో. జ్ఞానం కాదు అది, మహాజ్ఞానం అది.
హ్మ్.
ఆ మహాజ్ఞానంతో పండిపోయి ఉన్నాడు ఆయన.
ఎస్.
అందుకే ఇన్ని కోట్ల మందిని ఇన్స్పైర్ చేయగలిగారు ఆయన.
హ్మ్.
థియారిటికల్గా చెప్పే వర్డ్స్ ద్వారా అది ఏ శక్తి ఉండదు, ఇతరులను ప్రభావితం చేయలేదు.
ఎస్.
కానీ అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానం ఇతరులను ప్రభావితం చేస్తుంది.
హ్మ్.
అందుకే పత్రిసార్ యొక్క జ్ఞానం ఇన్ని కోట్ల మందిని ప్రభావితం చేసింది.
కరెక్ట్.
దానికి ఏకైక కారణం ఏంటంటే ఆయన గత జన్మల్లోనే ఆయన పండిపోయి ఉన్నాడు.
హ్మ్.
ఈ జన్మలో దాన్ని విస్తృతంగా బోధించడానికి వచ్చారు ఆయన.
ఎస్.
అందుకే ఈ జన్మలో ఆయన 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 జీవితంలో సాధన లేదు. ఈ జీవితంలో ఈ జీవితం మొత్తం ప్రచారానికి అంకితం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సాధన అంతా గతంలోనే అయిపోయింది. అటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కనుకే ఆయన స్థాయికి తగ్గినటువంటి సదానంద యోగి దొరికాడు.
హ్మ్. హ్మ్. ఎస్.
ఎవరి సదానంద యోగి? దాదాపు నూట ఎనభై సంవత్సరాలు ఆయనకి. ఆ గురువు చిన్నప్పుడు కొంతమంది వచ్చి ఆయన పాదాలకు లేపనం రాసేసి ఆయన తీసుకెళ్ళిపోయారు
హుహు.
హిమాలయాలకి.
ఓకే.
ఎన్నో సంవత్సరాలు అక్కడ వాళ్ళతో సాధన చేశాడు ఆయన. సో వాళ్ళకి సేవ చేసుకున్నాడు ఆ సదానంద స్వామి.
హ్మ్.
ఆయన ఆ హిమాలయ చుట్టూ ఆ హిమాలయాస్ చుట్టూ ఉండేటువంటి అనేక ప్రదేశాలలో ఆయన ఎంతో సాధన చేశారు. అంటే చిన్నప్పుడే ఆయన తీసుకెళ్ళిపోయారంటే ఆయన ఏ స్థాయిలో ఉండాలి, ఎంత ఆ ఆత్మ గొప్పది కాకపోతే ఓకే ఆ గొప్ప గురువులు వచ్చి తీసుకెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది గురువులు వచ్చి తీసుకెళ్ళిపోయారు.
ఓకే.
ఆయన చెప్పిన స్టోరీ ఇది.
హ్మ్.
సో అద్భుతమైనటువంటి సాధన చేశాడు ఆయన సదానంద స్వామి.
ఎస్. హ్మ్.
ఆయన కర్నూలులో వచ్చి ఉన్నాడు.
హ్మ్.
సార్కి ఎప్పుడైతే ఆ సత్యం అనేది అర్థమైందో, సార్ ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేశాడో ఆ ట్రూత్ని, ఆ క్షణం నాకు సమాధి రెడీ చేయని చెప్పాడు.
హ్మ్. ఓకే.
పలానా టైం చెప్పి ఆ టైంకి ఆయన బాడీ వెకేట్ చేస్తాడు.
హ్మ్.
అంటే ఎంత పవర్ఫుల్ గురువు అయినా,
ఎస్.
పత్రి సార్ ఇంకెంత పవర్ఫుల్గా ఉంటాడు అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ స్థాయి శిష్యుడు ఆ స్థాయి గురువును పట్టుకుంటాడు. అట్ the same time శిష్యుడు పరిపూర్ణంగా రెడీగా ఉంటే గురువు గురువు పక్కనే వచ్చి కూర్చుంటాడు.
ఓకే.
హిమాలయాస్ ఎక్కడ, ఆయన ఎక్కడెక్కడో వేరే వేరే దేశాలన్నీ తిరిగారు ఆయన సదానంద స్వామి. ఎక్కడి నుంచో వచ్చి కర్నూలులోనే వచ్చి ఎలా కూర్చుంటాడు?
కరెక్ట్.
ఎందుకంటే patriji ద్వారా జరగవలసినటువంటి లోక కళ్యాణం వాళ్ళకి తెలుసు గురువులకి. గురువులు చాలా సామాన్యంగా కనిపిస్తారు, కానీ అసామాన్యులు.
ఎస్.
గురువులు చాలా సాదాసీదాగా ఉంటారు, ఏవి బయటికి ప్రదర్శించరు. ఒరిజినల్ గురువులు ఎప్పుడు కూడాను ఏ మహిమలు వేటిని వాళ్ళు బయట ప్రదర్శించరు.
ఎస్.
వాళ్ళకి అన్నీ తెలుసు,
ఎస్.
కానీ వేటిని ఏ సిద్ధులను వాళ్ళు ప్రదర్శించరు. ఎందుకంటే వాళ్ళ యొక్క పని అది కాదు. ఒక్క పత్రి సార్ ఎప్పుడైతే రెడీ అయిపోయారో చూడు, ఆయన జీవితకాలం అంతా సాధన చేసి దాదాపు నూట ఎనభై సంవత్సరాలు ఒక వ్యక్తి కోసం వెయిట్ చేశాడు.
ఎస్.
ఆ వ్యక్తి ఇక్కడ రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయిన మరుక్షణం నాకు సమాధి రెడీ చేయని చెప్పాడు, వెళ్ళిపోయాడు. ఆ నందవరం చేసుకున్న మహాపుణ్యం అది.
ఎస్.
ఆ ఊరు పుణ్యమో లేకపోతే ఆ నేల పుణ్యమో, ఆ స్వామీజీ శరీరం, ఆ భౌతిక కాయం అక్కడ ఉంది అంటే ఆ నందవరం వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టం అది.
ఎస్.
సో ఇప్పటికీ మనం వెళ్తాం, అక్కడ సాధన చేసుకొని వస్తూ ఉంటాం. అద్భుతమైనటువంటి ఆశ్రమాన్ని అక్కడ కట్టారు. శ్రీ సదానంద సద్గురు సదానంద అన్నదాన ట్రస్ట్ అనేది అక్కడ ఉంది, నిత్యాన్నదాన ట్రస్ట్.
ఎస్.
ఇవన్నీ ఒక మామూలు మనిషికి కంపరం పడుతుంది. గురువులు రావడం ఏంది, కాళ్ళకు లేపనం రాయడం ఏంటి, తీసుకెళ్ళడం ఏంటి, ఆయన సాధన చేయడం ఏంటి. ఆయన సాధన చేసిన తర్వాత తిరిగి మళ్ళీ కర్నూలు రావడం ఏంటి, patriji కి dhyanam చెప్పడం ఏంటి, patriji రెడీ అవడం ఏంటి, patriji రెడీ అయిన తర్వాత నాకు సమాధి రెడీ చేయని చెప్పడం ఏంటి, ఏ టైం చెప్తే ఆ టైంకి ఆ శరీరాన్ని వదలడం ఏంటి, తన సమాధిని ముందే రెడీ చేయించుకున్నాడు ఆయన.
ఎస్.
బతికుండగా సమాధిని రెడీ చేయించుకున్నాడు ఆయన. పలానా సమయానికి నేను బాడీ వెకేట్ చేస్తున్నా అని చెప్పాడు, ఆ టైంకి బాడీ వెకేట్ చేశాడు. ఇవన్నీ మామూలు వాళ్ళకి మెంటల్ ఎక్కుతుంది, పిచ్చి ఎక్కుతుంది ఇవన్నీ వింటే. ఓకే, దీంట్లో ఎక్కడ ప్రాపంచికత ఎక్కడన్నా ఉందే?
ఏ విషయాలన్నా ఉందే ప్రాపంచికత? అంటే గురువులు మన ఊహకు అందరూ ఎలా ఉంటారు?
హ్మ్.
ఆ గురువు చాలా బక్క పల్చగా, ఆల్వేస్ చైన్ స్మోకర్, ఆయన తాగుతూ ఉంటాడు, ఎప్పుడు సిగరెట్స్ తాగుతూ ఉంటాడు, ఛాయ్ తాగుతూ ఉంటాడు, సిగరెట్స్ తాగుతూ ఉంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మనమేమనుకుంటాం సిగరెట్లు తాగేటోళ్ళని, ఛాయ్ తాగేటోళ్ళని కంటిన్యూస్గా మామూలుగా లెక్కలేక వేసుకోం మనం.
అవునవును. కరెక్టే.
సిగరెట్ తాగుతామంటే ఈయనేం గురువురా బాబు అనుకుంటాం.
అవును. కరెక్టే.
వాళ్ళు ఈ ప్రాపంచికతకు బియాండ్గా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి ఏవి అంటావు వాళ్ళకి.
హ్మ్.
అందుకే ఆయన ఏమంటాడంటే,
హ్మ్.
ఒక యోగికి ప్రాపంచికమైనటువంటి విషయాలు ఏవి అంటవు, వాటికి వాళ్ళు బియాండ్గా ఉంటారు.
హ్మ్. ఎస్.
ఇప్పుడు మనము అటాచ్డ్తో ఉంటాం.
హ్మ్.
ఎగ్జాంపుల్ ఉదాహరణకి వాళ్ళు కంప్లీట్ డిటాచ్డ్గా ఉంటారు.
ఎస్. హ్మ్.
వాళ్ళకి ఏ విషయంలో అటాచ్మెంట్ ఉండదు.
హ్మ్.
కాబట్టి యోగి యొక్క స్టైల్ ఎప్పుడూ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తే అదే కరెక్ట్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఆయన చైన్ స్మోకర్ అని చెప్పేసి ఇంకొకడు చైన్ స్మోకర్గా తయారయ్యాడు అనుకో, ఊపిరితిత్తులు పాడైపోయి చచ్చిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఆయన నూట ఎనభై ఏళ్ళు బతికాడు ఆయన. మనం బతుకుతామా?
హ్మ్.
ఆయన యొక్క యోగ శక్తి అలాంటిది.
హ్మ్.
వాళ్ళు ఈ భూమి మీద ఉండడం కోసం దేన్నో దాన్ని అట్లా అంటిపెట్టుకుంటారు.
హ్మ్. కరెక్ట్.
అది తాగకుండా కూడా ఉండగలిగే స్థితి వాళ్ళకు ఉంటుంది.
ఎస్.
ఓకే, కొన్ని క్షణాల్లో అట్లా వదిలేస్తారు. వదిలేయాలంటే ఉండడానికి దేనో దాన్ని అంటిపెట్టుకుంటారు అట్లా.
హ్మ్. ఎస్.
సో అంటే ఎంత అద్భుతమో చూడేది, ఒక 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 మనిషి ఊహకందని విషయం ఇది.
హ్మ్. అవును.
అట్లానే స్వామి వివేకానంద దేవుణ్ణి చూడాలా, దేవుణ్ణి చూడాలా, దేవుణ్ణి చూడాలా, దేవుణ్ణి చూడాలా అని జపం చేస్తుంటాడు.
హ్మ్. ఎస్.
స్వామి వివేకానంద నాకు కారు కావాలా, ఇల్లు కావాలా, లేకపోతే బట్టలు కావాలా, లేకపోతే నాకు ఇంకోటి కావాలా, పేరు కావాలా, ప్రఖ్యాతలు కావాలా అని జపం చేయలేనా?
హ్మ్.
ఆయన జపం చేసిందంతా నేను దేవుణ్ణి చూడాలని జపం చేశాడు.
ఎస్.
ఏమడిగాడు రామకృష్ణ పరమహంస గారిని?
హ్మ్.
నువ్వు దేవుణ్ణి చూసావా?
హ్మ్.
ఆయన కూడా ఎంత అద్భుతంగా చెప్పాడు, నేను నిన్ను ఎట్లా చూస్తున్నాను అట్లే చూసాను దేవుణ్ణి కూడా అంటాడు.
<chuckles>
నువ్వు ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయి గురువు నీకు దొరుకుతాడు, నీ పక్కనే వచ్చి కూర్చుంటాడు.
హ్మ్. ఎస్.
నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రెడీ అయితే.
హ్మ్.
అట్లా స్వామి వివేకానందుల వారికి రామకృష్ణ పరమహంస గారు గురువు అయ్యారు. ఎంత అద్భుతమో చూడేది.
ఎస్.
కానీ స్వామి వివేకానంద ద్వారా రామకృష్ణ మఠ్ అనేది ఎంత ప్రపంచ ప్రఖ్యాతి పొందిందో, ఆ రామకృష్ణ మఠం ద్వారా ఈ భూమి మీద ఉన్న అన్ని దేశాల్లో వాళ్ళ స్టూడెంట్స్ ఉన్నారు.
హ్మ్. ఎస్.
స్వామి వివేకానంద డివోటీస్ ఉన్నారు, రామకృష్ణ పరమహంస డివోటీస్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ఎంత అద్భుతమో చూడు.
ఎస్.
అట్లనే వీరబ్రహ్మేంద్ర స్వామి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, బ్రహ్మంగారి మఠం కడప, చిన్నప్పుడు బనగానపల్లె దగ్గర ఉన్నారు.
హ్మ్. ఎస్. హ్మ్.
సత్యం తెలుసుకోవాలన్నటువంటి తపనతో ఎక్కడో ఒక ముస్లమాన్ ఫ్యామిలీలో ఉండేటువంటి సిద్ధయ్య ఉన్నాడు.
హ్మ్.
వీరబ్రహ్మేంద్ర స్వామికి నలుగురు కొడుకులు, ఒక కూతురు వీరనారాయణమ్మ.
హ్మ్.
కానీ ఈ ఐదుగురిలో వీళ్ళందరికీ మించి నా జ్ఞానపుత్రుడు ఇతను అని చెప్పాడు వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్యను.
హ్మ్.
ఏ స్థాయిలో ఉండాలి చూడు.
ఎస్.
అంటే శిష్యుడు రెడీగా ఉంటే గురువు పక్కనే వచ్చి కూర్చుంటాడు.
హ్మ్.
అయితే శిష్యుడు ఏ స్థాయిలో రెడీగా ఉన్నాడు అనేది అర్థం.
ఆ శిష్యుల్లో కూడా అలా అంత ప్యూరిటీ కూడా ఉండాలేమో కదా! ప్యూరిటీ, తపన ఇవన్నీ క్వాలిటీస్ ఉంటేనే గురువు వస్తాడేమో కదా!
అన్నీ ఉండాలి. డెడికేషన్ ఉండాలి, డిటర్మినేషన్ ఉండాలి, ఆ ప్యాషన్ ఉండాలి సత్యం పట్ల.
హ్మ్. హ్మ్. ఎస్. హ్మ్.
ఒకటి రెండు కాదు, సం సమస్తము అక్కడ సరెండర్నెస్తో ఉండాలి.
హ్మ్. హ్మ్.
వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్యది అది అది ఎప్పుడూ ఒక అల్టిమేట్ అది.
హ్మ్.
దానికి ఎందుకంటే ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి హిందువు, అక్కడ సిద్ధయ్య ముస్లమాను.
హ్మ్. హ్మ్.
ఓకే, దూదేకుల,
హ్మ్.
ముస్లింలో దగ్గరగా ఉండేటువంటి క్యాస్ట్ అది దూదేకుల.
ఓకే.
అంటే ఎక్కడో తన ప్రియురాలితో ఉన్నప్పుడు
హ్మ్.
పక్కన అటువంటి తన కాబోయే భార్య ఉండి, ఏంటి ఈ ప్రపంచం, ఏంటి జీవితం, ఏంటి ఈ మనుషులు, ఏంటి దీని నుంచి ఈ ప్రాపంచికత నుంచి విముక్తి పొందడం ఎట్లా, ఆ సత్యం ఆ మనిషి లోపల రగిలింది అంటే ఆ ఆత్మ ఏ స్థాయిలో ఉంటుంది?
హ్మ్. ఎస్.
ఆ స్థాయి ఉన్నప్పుడు అదే స్థాయి ఉన్నటువంటి ఆ గురువు పట్టుకుపోతాడు.
హ్మ్.
వీరబ్రహ్మేంద్ర స్వామి జ్ఞానపుత్రుడు అని స్వీకరించాడంటే సిద్ధయ్య యొక్క స్థాయి ఏ స్థాయిలో ఉంటుంది?
ఎస్.
ఇదంతా ఒక ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సినటువంటి ఖచ్చితమైనటువంటి జ్ఞానం ఇది.
హ్మ్.
కార్లోస్ కాస్టనెడా డాన్జువాన్ టీచింగ్స్ చదివితే పిచ్చి పీక్స్కి వెళ్తుంది.
హ్మ్.
ఆ డాన్జువాన్ ఎన్ని చిత్ర విచిత్రమైన పరీక్షలు పెడతాడు కార్లోస్ కాస్టనెడాకి.
హ్మ్.
కార్లోస్ కాస్టనెడా రెడీ అయ్యాడు కాబట్టి డాన్జువాన్ వచ్చి పట్టుకున్నాడు, అవునా కదా?
హ్మ్. కరెక్ట్.
సో శిష్యుడు రెడీ అయితే గురువు వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడు అట్లే.
హ్మ్.
నేను రెడీగా ఉన్నా, ఓకే, ఏంటి జీవితం, ఏంటి దేవుళ్ళు, ఈ గందరగోళం, ఎవరు అసలు కరెక్ట్ దేవుడు, జీవిత పరమార్థం ఏంటి ఆలోచిస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రోజు పత్రి సార్ మా స్కూల్కి వచ్చి ధ్యానం నేర్పించాడు.
ఎస్.
దాదాపు వెయ్యి మంది విద్యార్థులు.
హ్మ్.
ఆ వెయ్యి మందిలో వచ్చింది నేను ఒక్కరిని.
హ్మ్.
ఇప్పటివరకు మళ్ళీ ఒక్కడు లేడు దాంట్లో.
హ్మ్. అసలు ఆయన వచ్చిందే మీ గురించేమో అనిపిస్తుంది. <laughs>
శిష్యుడు రెడీ అయితే గురువు గురువు వస్తాడంతే.
యెస్. హ్మ్.
ఆ శిష్యుడు స్థాయిని బట్టి ఆ గురువును పట్టుకోవడం పట్టుకోకపోవడం ఉంటుంది.
హ్మ్.
నేను కనుక రెడీగా లేకపోతే సార్ని పట్టుకునే పరిస్థితి లేదు.
అవును.
నేను ఆల్రెడీ రెడీగా ఉన్నాను ఇక్కడ కాబట్టి పట్టుకోగలిగాను.
హ్మ్.
మిగతా తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏమయ్యారు మరి?
యెస్. హ్మ్.
ఆ స్థాయిలో ఉన్న వాళ్ళే గురువుని పట్టుకోగలుగుతారు.
ఎస్.
కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ విషయం.
హ్మ్.
శిష్యుడు ఏ స్థాయిలో ఉంటే గురువులు ఆ స్థాయి వాళ్ళు దొరుకుతారు.
ఎస్.
మనకు కావాల్సింది ఏంటంటే సత్యాన్ని ఎక్స్పీరియన్స్ చేయడం, ట్రూత్ని ఎక్స్పీరియన్స్ చేయడం.
ఎస్. హ్మ్.
దాన్ని మొత్తం విశ్వవ్యాప్తం చేయడం మన పర్పస్ అది. ఆ పర్పస్కి ధీటుగా ఉండే గురువే మన జీవితంలోకి వస్తాడు.
ఎస్.
patriji కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేశారు ఆయన. కోట్ల మందిని జేబులో చిల్లి గవ్వ పెట్టుకోకుండా ఈ భూమండలం మీద జీవించిన వన్ అండ్ ఓన్లీ మహాయోగి.
ఎస్.
ప్రాపంచికతలో ఉంటూ ప్రాపంచికతకు అంటకుండా, డబ్బులో ఉంటూ ఆ డబ్బును ముట్టుకోకుండా అన్నింటిలో ఉన్నాడు ఆయన.
ఎస్.
దేంట్లో లేడు అని చెప్పేకలేదు, దేంతో అంటబడలేదు, దేంతో అంటి పెట్టుకోలేదు, దేంతో బాండ్ పెట్టుకోలేదు.
ఎస్.
ఉన్నానంటే ఉన్నాడు, లేడంటే లేడు. సో అంతటి ఆ స్థితి మనం చచ్చిపోయిన తర్వాత పైలోకాల్లో వచ్చే స్థితి అది.
<laughs> ఎస్.
కంప్లీట్ ఎరుక మన పట్ల మనకు ఉంటే ఒక దైవత్వం అనేటువంటిది ఎలా ఉంటుందో దాన్ని భూమి మీద ఎక్స్పీరియన్స్ చేసి మనందరితో ఎక్స్పీరియన్స్ చేయించినటువంటి మహాయోగి పత్రి సార్.
ఎస్.
అల్టిమేట్గా మనం చెప్పుకునే విషయాలు ఏంటంటే, మనం రీసెంట్గా మనం రమణ మహర్షి గురించి చెప్పుకోవచ్చు.
ఎస్.
ఆయన దగ్గర కొంతమంది శిష్యులు ఉండేవారు. ఆయన దగ్గర కొంతమంది శిష్యులు ఉండేవారు. ఆయన నోరు కూడా ఇప్పేవాడు కాదు.
ఎస్.
కానీ ఎవరైతే అల్టిమేట్ ట్రూత్ని ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకునేవారో బై డిఫాల్ట్ రమణ మహర్షి గారు కలలో కనిపించేవాళ్ళు, రమణ మహర్షి ఫిజికల్ బాడీతో కొంతమందికి కనిపించడము, చాలామంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తే పిచ్చెక్కిపోతుంది.
ఎస్.
అంటే నువ్వు రెడీ అయితే గురువు ఎక్కడి నుంచి ఎట్లొస్తాడో తెలియదు. కొంతమందికి కలలో కనిపించాడంటారు, కొంతమందికి ఫిజికల్గానే కనిపించారంటారు. చాలామంది ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అట్టే టైము ఐదారు ప్లేస్లలో ఉండేవాడు ఆయన.
ఎస్.
ఒక భక్తుడు వచ్చాడు, స్వామి నాతో పాటు ఉన్నావు, గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నావు, ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా ఉన్నావు కదా స్వామి అంటాడు. ఆయన ఊరికే చిరునవ్వు నవ్వుతాడు అంతే. వాళ్ళకి ఉన్నటువంటి శక్తులు అసామాన్యమైనవి. ఏ శక్తులు వాళ్ళు ప్రదర్శించాలని అనుకోరు.
ఎస్.
ఎవరికి ఏది అవసరమో అది అందేటట్లు చేస్తారు. సో అల్టిమేట్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, శిష్యుడు ఏ స్థాయిలో ఉంటే గురువు అటువంటి స్థాయిలో ఉండేటువంటి గురువులను ఆ శిష్యుడు పొందుతాడు.
ఎస్.
కాబట్టి మనం ఏ స్థాయిలో ఉండాలి, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళాలి అన్నది మనకు మనం ఆలోచించుకోవాలి.
ఎస్.
ఈ సందర్భంగా ఈ భూమండలం మీద ఉన్నటువంటి గురువులందరికీ, ఆ పరమ గురువులందరికీ, పరమ యోగీశ్వరులందరికీ పాదాభివందనాలు.
Yes.
Thank you.
Yes Anand గారు ఎంతో అద్భుతంగా ఆ గురు శిష్యుల యొక్క సంబంధం గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. మరి శిష్యుడు ఎప్పుడైతే రెడీగా ఉంటాడో, సంసిద్ధంగా ఉంటాడో, మరి గురువు ఏదో ఒక రూపంలో ఆయన దగ్గరికి రావడం జరుగుతుంది. చాలా అద్భుతంగా చెప్పారు, చాలా అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.